హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్రజెంట్ ట్రెండింగ్ మోడల్ ఉన్న rose flower hands cutting stitching చూపించమని ఒక సిస్టర్ అడిగారు. దానికోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా షేప్ అనేది వచ్చిందో, ఫ్లవర్ ఎలాగైతే ఉంటుందో అలాగా. సో ఇలా రావాలంటే మనం ఎలాగ స్టిచ్ చేయాలి, నార్మల్గా అందరు స్టిచ్ చేసినట్టు చూపిస్తాను. ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే మనకి ఈ హ్యాండ్ కోసం అయితే ఖచ్చితంగా మనకి పేపర్ కటింగ్ ఉంటే క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు, లేదంటే క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇలాగ వైట్ కలర్ ఉన్న పేపర్ అయితే తీసుకున్నానండి. మీరు ఏ పేపర్ అయినా తీసుకోవచ్చు, మీకు మార్కింగ్ ఈజీగా కనిపిస్తుంది, ఐడెంటిఫికేషన్ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఇలా వైట్ కలర్ పేపర్ అయితే తీసుకున్నాను. మీరు న్యూస్ పేపర్ తీసుకున్నా ప్రాబ్లం లేదు. అయితే ఇప్పుడు మీరు తీసుకున్న బ్లౌజు సైజుని బట్టి హ్యాండ్ హైట్ అవన్నీ కూడా నార్మల్గా మీరు హ్యాండ్స్ ఎలా కట్ చేస్తారో అలా కట్ చేసేయండి. నేనైతే ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ అంటే 14, దాంట్లో సగం 7 ఇంచెస్, హైట్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. అంటే చిన్న సైజు బ్లౌజు షార్ట్ హ్యాండ్స్ అనమాట. సో ఇలాగ 6 ఇంచులు తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసాను, ఖర్చులతో కలిపి కింద ఖర్చుకి వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి మొత్తానికి 6 ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ అనేది ఆర్మ్ లూజ్ 7 ఇంచులు కాబట్టి చంక డౌన్ అనేది 3 ఇంచులు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ 7 ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. ఇలాగా కింద 5.5కి 5 ఇంచుకి ఏదైనా పర్లేదు, ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నార్మల్గా మీరు హ్యాండ్స్ ఎలా కట్ చేస్తారో అలాగా ఇక్కడ ఒక 1 ఇంచ్ వదిలేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది ఇలా నీట్గా తీసేసుకోండి. తర్వాత 3/4 ఇంచు లోతుతోటి ఇంకో కర్వ్ అనేది కిందకి తీసుకోండి. సో లోతు అనేది ఇప్పుడు తీసుకోకండి, కుట్టేటప్పుడు తీసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది, ఉల్టా సీదా పడకుండా కొంచెం క్లారిటీగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే మోడల్ హ్యాండ్స్ వచ్చినప్పుడు నేనైతే కుట్టేటప్పుడే లోతు తీసుకుంటాను. నార్మల్గా వేరే హ్యాండ్స్ ఏది వచ్చినా కూడా కట్ చేసేటప్పుడు తీసుకుంటే సరిపోతుంది. సో ఇంతవరకు అయితే కామన్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ మిడిల్లో కట్ చేయాలన్నమాట. ఎక్కడ వరకు కట్ చేయాలంటే లాస్ట్ ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు వదిలేయాలి, ఎందుకంటే మొత్తం కట్ అవ్వకూడదు. మనం దీన్ని మళ్ళీ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయడానికి వీలుగా ఉన్నంత వరకు కట్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం లాస్ట్ వరకు వెళ్ళకూడదు, ఇలా ఓపెన్ అవ్వాలన్నమాట. ఓపెన్ అయితేనే మనకి కరెక్ట్గా ఫ్లవర్ అనేది వస్తుంది. సో ఇలాగా ఈ పేపర్ అనేది తర్వాత వేస్ట్ అయిపోతుందండి, అందుకని చెప్పేసి మనం క్లాత్ మీద కట్ చేస్తే క్లాత్ వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని పేపర్ మీద కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఏదైనా క్లాత్ తీసుకోండి, ఏ క్లాత్ తీసుకున్నా ఇలాగా మనకి కూర ఉన్నదైనా సరే లేకపోతే వేరైనా సరే ఇలాగా రెక్టాంగిల్ వచ్చేటట్టు క్లాత్ని పెట్టేసుకుని దీనిపైన చూసారా ఇలా ఎలా వచ్చిందో, ట్రయాంగిల్ లాగా రెక్టాంగిల్ లాగా ఎలా వచ్చింది అలా రావాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఈ కార్నర్కి ఒక పీసు, ఈ కార్నర్కి ఇంకొక పీస్ పెట్టేసుకోవాలి. పిన్స్ పెట్టేసుకుని డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి. అయితే నేనైతే మామూలుగా మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. హ్యాండ్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ప్రజెంట్ ఇది ట్రెండింగ్ మోడల్ కాబట్టి మోడల్ హ్యాండ్స్ కుట్టుకున్నట్టు ఉంటుంది. ఈ మోడల్ వెళ్ళిపోయిన తర్వాత కుట్టుకున్నా కూడా అంత ఉండదు. సో మీరు కుడుతున్న బ్లౌజులు కూడా ఈ డిజైన్ వచ్చిందంటే మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ప్రజెంట్ ఏది ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ కుట్టామంటే ఆ మనీకి తగ్గట్టు మనకి మనీ వస్తాయి అన్నమాట. మోడల్ తగ్గట్టు మనీ అనేది వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మనకి హ్యాండ్ ఎలా ఉందో అలాగా ఇలా మొత్తం కూడా. సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలా ఒక్కసారి పెట్టేసేయండి. ఈ హ్యాండ్ని ఇలా క్లోజ్ చేసుకుని పెట్టేసుకుంటే ఇది హ్యాండ్ కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వైపుకు ఉంది. ఇది ఎగస్ట్రా ఉన్న క్లాత్, ఓకేనా. ఈ క్లాత్లోనే మనకి ఫ్లవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కింద పార్ట్లో స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఎంత ఎగస్ట్రా వస్తుందో ఆ క్లాత్ తోటి మనం ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలాగ రఫ్ ఇచ్చేసుకోండి స్టార్టింగ్లో, ఎండింగ్లో కూడా ఒక రఫ్ ఇచ్చేసుకోండి. సో ఇక్కడ మనకి షేప్ అనేది నీట్గా రావాలంటే ఎలాగ ఓపెన్ చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ వచ్చేసి స్టిచ్ అయిపోయింది కదా, ఇలా ఓపెన్ చేసుకుంటే లోపలంతా బయటకు తీయాలన్నమాట. ఇలాగా స్లోగా తీసుకుంటూ ఇక్కడ మనకి లాస్ట్కి ఇలా వచ్చింది కదా, ఒక పిన్ని సహాయంతో అయినా సరే తీసేయచ్చు, లేదంటే ఇలాగా మీరు ఫింగర్తో తీయగలిగితే తీసేయచ్చు. తీసేసుకుని ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుందండి. ఇక్కడ ఎంత బాగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే లేయర్స్ అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. చూడండి, ఒక 1 మినిట్ లేట్ అయినా పర్లేదు, ఇలా స్లోగా ఒక్కొక్క లేయరు అలాగ మనకి ఫ్లవర్కి పెటల్స్ ఎలా వస్తాయి, రెక్కలు అలా రావాలన్నమాట. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అంటే మామూలు సూదితో తోటి నాట్ వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత, నేనైతే జాయిన్ చేయట్లేదు లైనింగ్ని. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత ఇలాగ స్లోగా చేసుకుంటూ ఈ షేప్ అనేది వస్తుంది. సో చాలామంది రావట్లేదని వదిలేస్తారు, అది కాదండి. షేప్ వచ్చే వరకు మనం ఒక్కొక్క లేయర్స్ని తీస్తూ ఉండాలన్నమాట. తీస్తూ ఉంటే ఇలా ఫ్లవర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్, ఇది ఒరిజినల్ క్లాత్, దీని మీద లైనింగ్ పెట్టేసుకుని తిప్పేసుకుని ఈ మిడిల్లో అనేది అటు ఇటు ఊగకుండా ఒక్క నాట్ వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, నాకు కూడా టైం ఉండట్లేదు చూపించడానికి. ఇప్పుడు టైం తీసుకుని మరీ చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.